పునఃస్వాగతం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చేపట్టిన Viksit Bharat Sankalp Yatra విజయవంతంగా కొనసాగుతోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలోని దబ్బనూతల గ్రామంలో అధికారులు వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల గురించి అధికారులు వివరించారు. అర్హులైన నూతన లబ్ధిదారుల వివరాలను నమోదు చేశారు. మారుమూల ఎస్టీలు అధికంగా ఉన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొనసాగుతున్న భారత్ సంకల్ప యాత్ర ద్వారా అభివృద్ధి పథకాలను తెలుసుకున్న ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల ద్వారా జీవితాల్లో వెలుగులు వచ్చాయని చెబుతున్నారు.
ఇంతకుముందు మాది బురద రోడ్డు ఉండేది, ఇప్పుడు బాగుంది రోడ్డు. ఇప్పుడు నడవటానికి కూడా బాగుంది, వ్యవసాయాలకు వెళ్ళటానికి కూడా బాగుంటుంది. ఇంకా అలాగే ఎంత దూరమైనా నడిచిపోయే వాళ్ళం, వచ్చేవాళ్ళం. భద్రాచలం వెళ్ళాలంటే ఇక్కడి నుంచి దుమ్ముగూడెం నడిచి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు 12 కిలోమీటర్లు ఎంత ఉంటుంది ఇక్కడి నుంచి, అటు 18 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా అట్లా ఒక్కొక్క టైం వస్తే నడిచి వచ్చేవాళ్ళం రాత్రులు అయితే. ఇప్పుడు ఏ వెహికల్ అయినా వస్తుంది, ఎట్లయినా మేము మళ్ళీ ఇంటి గ్రామ సెలెక్ట్ మీద రోడ్డు వేసారు.
గతంలో మాకు రోడ్లు ఉండేవి కాదు, బాగా బురద ఉండేవి. స్కూల్ పిల్లలు వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అయితే మాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా రోడ్డుకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మాకు బస్సులు లేవు, ఆటోలు కూడా తిరిగేవి కాదు. ఇప్పుడు రోడ్లు వచ్చాక మాకు కొంచెం పర్వాలేదు.
ఇక నరేంద్ర మోడీ కింద నాకు 6,000 వస్తున్నాయి. పొలం 5 ఎకరాలు ఉంది. ఆ వచ్చిన డబ్బులు నా వ్యవసాయానికి ఏదో ఒక దానికి వాడుకుంటా. సొంతంగా అప్పు చేసి తెచ్చేటోడిని. ఇప్పుడు పర్లేదండి.
ఇది ప్రధానమంత్రి గారి వికసిత్ భారత్ సంకల్ప యోజన వెహికల్ వచ్చింది, దుప్పనూతల గ్రామంలో వచ్చింది, కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ అంతా ప్రధానమంత్రి గారు పెట్టిన స్కీములు అన్నీ కూడా వాళ్ళకి అందరికీ అవేర్నెస్ కల్పిస్తున్నాము. వాళ్ళందరికీ కల్పించి వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేసేటట్లాగా ప్రోత్సహిస్తున్నాము. స్కీముల యొక్క మంచి చెడు అన్నీ చెప్పి వివరించుతాము. అన్ని రకాలుగాను అభివృద్ధి చెందేలాగా చెప్పడానికి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తానికి ప్రయత్నం చేస్తాము. ఓకే.